మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల రణరంగం జరుగుతున్న సమయానికి కొన్ని గంటలు గడువు మాత్రమే ఉండగా ఈ రా ఈ రాష్ట్ర వ్యాప్తంగా వన్ మినిట్ సార్ సార్ వాళ్ళు మాట్లాడితే వెళ్ళిపోమండి. ఇక్కడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మే పదమూడు అనగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఓటర్ మహాశయులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, దేశ ప్రభుత్వాన్ని ఎన్నుకోవటానికి సంసిద్ధమవుతున్న సమయంలో, ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో ఒక రకంగా జరుగుతుంటే నూజివీడు నియోజకవర్గంలో మాత్రం మే పదమూడుకి ముందే వైసీపీ ఎమ్మెల్యే ప్రతాప్ అప్పారావు గారి యొక్క ఓటమిని ప్రతాప్ అప్పారావు గారు వారి వర్గం అంగీకరించి ఏం చేయాలో తెలియని తోచని పరిస్థితిలో నూజివీడులో తెల్లవారుజామున ఈరోజు నాలుగు గంటల నుంచి నూజివీడు నియోజకవర్గంలో హలో పార్థసారథి గారు మీ యొక్క ఆగడాలు అంటూ ఇదిగో ఇలాంటి పాంప్లెట్లు ఇంటింటికి పంచిన వైనం చూస్తుంటే ఎంత దిగజారుడుతనమైన రాజకీయాన్ని ఈ నూజివీడు నియోజకవర్గ చరిత్రలో ఏనాడు చూడలేదన్న విషయాన్ని మేము మీడియా మిత్రులందరూ కూడా గమనించి ఈ మీడియా పత్రికా ముఖంగా దీన్ని తీవ్రంగా పూర్తిగా మేము నూజివీడు పౌరుడిగా, టీడీపీ యొక్క నాయకుడిగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజున నూజివీడులో మేము గెలవలేమని వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ఎమ్మెల్యే వారు గమనించి ఏం చేయాలో తెలియక ప్రజల్లో ఒక ఒక నిరాధారణమైన ఆలోచనలను రేకెత్తించాలని, మా మనుషుల్ని భావోద్వేగాలు గురి చేసి ఆ ఓటుని మర్చిపోవాలనే ఉద్దేశంతో ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేస్తున్న ఈ వైసీపీ ఎమ్మెల్యే గారిని, వారి యొక్క బృందాన్ని ఏమని చెప్పాలని కూడా మాకు మాటలు కూడా రావటం లేదు. ఇది ఇది చూస్తే పాంప్లెట్లో ఊరు పేరు లేని వ్యక్తి, అంటే అతను దమ్ము ధైర్యం లేని వ్యక్తి, అతను మనిషి అయితే ఇది నేనే వేయించా అనే దమ్ము ధైర్యం ఉంటే పేరుతో ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాంటి పరిస్థితి లేని ఈ నూజివీడులో ఏనాడు లేని వాతావరణాన్ని, సాంప్రదాయాన్ని ఓడిపోతున్నాము, మా యొక్క ఎస్టేట్కి తాళాలు పడుతున్నాయని చెప్పే భయంతో వచ్చిన ఇలాంటి దారుణమైన విషయాన్ని విజ్ఞులైన, విద్యావంతులైన నూజివీడు ఓటర్ ప్రజలందరూ కూడా గమనించమంటూ ఈ మీడియా ముఖం ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. అమ్మలారా, ఒకటి సోదరులారా, ఇక్కడ ఒక విషయం ఏంటంటే Parthasarathy గారు ఏదో అక్రమంగా సంపాదించినట్టు, కొత్తగా ఇప్పుడే సంపాదిస్తున్నట్టు, ఇతనికి ఆస్తులు లేవన్నట్టు, ఈయన చేసేయన్ని పార్థసారథి గారు పెనమలూరులో అన్ని అక్రమాలే చేసినట్టు ఈయన మీద బురద జల్లి నిరాధారమైన ఒక పాంప్లెట్ తయారు చేశారు. ఇది గమనించండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ పాంప్లెట్ వేసిన ఏ వ్యక్తి అయినా సరే, లేదా వైసీపీ ఎమ్మెల్యే గారి ద్వారా వారి కుమారుల ద్వారా ఇక్కడ ఐపీ పెట్టి ప్రజలను మోసం చేసిన వాళ్ళ తమ్ముడిగా పిలువబడుతున్న కోటగిరి సందీప్ అనే దీపు అనే అతని యొక్క ఆధ్వర్యంలో ఏ టీము పెనమలూరు వెళ్ళిందో, ఏ టీము పెనమలూరు వెళ్ళి ఇలాంటి కొన్ని విషయాల్ని ప్రజల్ని అడిగినట్టు వీడియోలు ఫేస్బుక్లో పెట్టి ఇలాంటి విషయాలను గుర్తించి పంచిపెట్టారో ఈ నూజివీడు ప్రజలందరూ కూడా తెలుసని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఇలాంటి తప్పుడు వాతావరణం ఎందుకు మీకు? ఇది నిజంగా మీరు మీ మనుషుల ద్వారా వేయిస్తే దీన్ని నిరూపించే దమ్ము మీకుందా? ఇది దమ్ము లేనప్పుడు లేదా బహిరంగ చర్చకు వచ్చే దమ్ముందా? నడిబొడ్డులో చిన్నగాంధీ భవన్ సెంటర్లో పెడదామా లేదా మీ ఎస్టేట్లో పెడదామా? ఇది నిరూపించగలరా? దీని తనంగా నేను ఒకటే ఏంటంటే, దీంట్లో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎంత దారుణమైన విషయం అంటే ఒకటి విషయం ఏంటంటే, నువ్వు మంత్రిగా ఉన్న సమయంలో పెనమలూరు మండలంలో సర్పంచ్ స్థానాల్ని రిజర్వ్డ్ చేయించావు కదా, దానికి కారణం ఏంటో చెప్పు. కమ్మవారు రాజకీయంగా ఎదగకుండా కనీసం సర్పంచ్ కూడా కాకుండా నువ్వు ఈ పని చేస్తావు కదా, కమ్మవారి నీ రాజకీయ స్వార్థం కోసం వాడుకొని వదిలేసావు అని పార్థసారథి గారు అంట. ఇదిగోండి, ఉయ్యూరు చైర్మన్ గారు ఒక కమ్మ కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వీరే కాదు ఇంకా చాలామంది ఉన్నారు, వారు వచ్చారు కాబట్టి వారు నాతో పాటు మాట్లాడతారని వచ్చున్నారు. అసలుకి రాజ్యాంగ విలువలు తెలిసిన ఎమ్మెల్యే గారు మీకు రాజ్యాంగం గురించి పూర్తిగా తెలుసా? రిజర్వ్డ్ చేయటానికి ఎవరి చేతిలో ఉండదండి. అది జనాభా ఆ గ్రామ కానీ ఆ పట్టణం కానీ గ్రామ ప్రజల ఆధారంగా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తారు. దాన్ని అది రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కు, దాన్ని కూడా మార్చే శక్తి ఎవరికి ఉంటుంది? ఇంత అజ్ఞానంతో ఈ పాంప్లెట్ వేయించడం ఎంతవరకు సబబు? మీకున్న అజ్ఞానం ఎంతో ఈ ప్రజలందరూ కూడా గమనించమని కూడా కోరుకుంటున్నా. కమ్మవారికి ఏంటి ఇవ్వాల్సిన పరిస్థితి ఆయనకి ఏంటి? అక్కడ మున్సిపల్ చైర్మన్ కమ్మవారు ఉన్నారు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అక్కడ ఉన్నారు, కేడీసీసీ బ్యాంకు చైర్మన్ అక్కడ ఉన్నారు. కమ్మవారికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వారికి ఇస్తున్నారు. బడుగు బలహీన వర్గాల నాయకుడు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రావాల్సిన రిజర్వేషను మీకు లేక వచ్చిన రిజర్వేషన్లో ఆ స్థానంలో కూర్చోబెట్టకుండా ఉండే బుద్ధి పార్థసారథి గారిది కాదు కాబట్టి వారి స్థానాలకు వారికి ఇవ్వాలని చెప్పని రిజర్వేషన్ ప్రకారం రాజ్యాంగ ప్రకారం వచ్చే స్థానాల్లో మాత్రమే ఇచ్చారని కూడా గమనించలేని నీ వర్గం మీరు ఎంత దారుణంగా మూడు సార్లు ఎట్ట ఎమ్మెల్యే అయ్యారని చెప్పని ఈ మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో ఒక పూర్ణ అప్పారావు మినహా వేరే వాళ్ళ పని చేసేందుకు వీల్లేదని నువ్వు హుకుం జారీ చేశావు. ఎందుకో చెప్పు పార్థసారథి అంట. హుకుం జారీ చేశావా? పూర్ణ అప్పారావు అనే వాళ్ళు ఎవరండి? బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు. ఇందాక దళితులకి గిరిజనులకు వస్తే నువ్వే ఆ రిజర్వ్ స్థానాలని కమ్మ వారికి వెళ్ళనీయకుండా చేసావని అంటావు. ఇక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళు వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసం వాళ్ళ హక్కులు బట్టి పనిచేస్తే వాళ్ళనే నువ్వు పనిచేయిస్తున్నావు అని చెప్పని ఇక్కడ అంటారు. అక్కడ వైస్ చైర్మన్ ఒక ఎస్సీ మాల, అనేక మంది కౌన్సిలర్లు అక్కడ ఉన్నారు. అనేక పదవుల్లో బీసీలకి ఎస్టీలకి ప్రాముఖ్యత ఇచ్చిన పార్థసారథి గారు బడుగు బలహీన వర్గాలకి ఒక అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉంటే వాళ్ళిద్దరు తప్ప ఎవరు చేయట్లేదు అన్నారు. మీరు రుజువు చేయగలరా? మీకు దమ్ముందా? ఎటువంటి నిరాధారమైన ఇటువంటి నిరాధారమైన పాంప్లెట్లు వేసి ఇంకా కొద్ది గంటలు మాత్రమే ఎలక్షన్ ముందు ఇస్తే ఇది ప్రజలకు చేరితే చదివి ఈయన మీద ఉన్న ప్రేమ, ఈయనకి ఓటేయాలన్న ఆలోచనని మార్చుకుంటారంటాం. ఎంత అవివేకం, ఎంత అజ్ఞానం అని చెప్పని ఈ స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గారిని మేము ఈరోజు మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే రిజర్వ్ స్థానాలు అక్కడ చేస్తే తప్పన్నావు. అసలు రిజర్వ్ స్థానాలు ఇక్కడ ఉంటే మీకు దళితుల మీద ఎంత ప్రేమ ఉందో ఆ స్థానాల్లో ఐదు సంవత్సరాల్లో మా వాళ్ళని కూర్చోబెట్టలేకపోయారు కదండి. మీరు దళిత ద్రోహి కాదా? మీరు దళిత ద్వేషి కాదా? మీడియా ముఖంగా మాకు తెలియచేయండి. మీరు దళిత ద్రోహి కాకపోతే మీరు ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని ఈ అధికార కుర్చీలో రాక రాక లాటరీ ద్వారా వచ్చిన స్థానంలో మమ్మల్ని ఎందుకు కూర్చోపెట్టలేదు? మీరు తప్పక ప్రజలకి ఈ నూజివీడు నియోజకవర్గంలో ఉన్న దళిత గిరిజనులు సుమారు ఎనభై లక్షల ఎనభై వేల ఓట్లున్న మా ప్రజానీకానికి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ ప్రజానీకం అప్రమత్తమయ్యారు. ఇన్నిసార్లు గెలిచి మమ్మల్ని ఏం చేశారు, మమ్మల్ని గెలిపించలేదని చైతన్యవంతమైన మా ప్రజల్ని, మా బడుగు బలహీన వర్గాల ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఆ ఓటుని మీకు ఏమన్నా అవకాశం ఉంటే సెంటిమెంట్ ద్వారా నిరాధారమైన ఆధారాలు వేస్తే చదివి మీకు ఓటేస్తారేమనే దుర్బుద్ధితో ఇలాంటి పాంప్లెట్లు వేయటం ఎంతవరకు సబబు? ఈ పాంప్లెట్ మేమే ఏ రుజువు ఉంది అని మీరు రేపు ప్రెస్ మీటో ఎవరి ద్వారా చెప్పవచ్చు. మా దగ్గర రుజువు ఉంది. మీ కమిటీ మీ మీ ఎస్టేట్లో మీ యొక్క కుమారుల ద్వారా అప్పులు చేపించి ఈ పట్టణంలో ఈ నూజివీడు నియోజకవర్గంలో ఐపీ పెట్టిన ఘనత ఎవరికైనా ఉందంటే మా పెదనాన్నగారు ఎమ్మెల్యేని చెప్పుకునే కోటగిరి సందీప్ గారిని పక్కన పెట్టుకున్న ఎమ్మెల్యే గారు వారి యొక్క బృందం పెనమలూరు వెళ్ళింది, ఫేస్బుక్లో సోషల్ మీడియాలో పెట్టింది, ఆధారం చూపించమంటారా? ఆ ఆలోచన ఉన్న వాళ్ళు ఇది చేయలేదంటానికి రుజువు చేయగలరా? మా దగ్గర రుజువు ఉంది. పెనమలూరు వెళ్ళి ఒక బృందం మీ యొక్క ముఖ్యమైన నాయకులు ఈ పాంప్లెట్ వేయలేదంటే చెప్పడానికి వెళ్ళారు, ఇవన్నీ ఎంక్వైరీ చేశారంటాకి మా దగ్గర రుజువు ఉంది. ఇది కాదు అంటాకి మీ దగ్గర రుజువులు ఏమైనా ఉన్నాయా? మేము అందుకే మీరే వేయించారు, మీరే చేస్తున్నారు. ఎందుకు అంటే ఓడిపోతున్నారు కాబట్టి, పదివేల ఓట్ల మెజార్టీతో పార్థసారథి గారు గెలుస్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా, ప్రజల్లో అలజడి సృష్టించే విధంగా మీరు ఈ యొక్క కోణంలో ఏనాడు లేని నీచ రాజకీయాల్ని నూజివీడు ప్రాంతంలోకి, నూజివీడు నియోజకవర్గంలోకి తీసుకొచ్చారు. దీన్ని మేము ఈ మీడియా ముఖంగా ఈసీ వారికి, అదేవిధంగా పోలీసు వారికి తప్పనిసరిగా సుమోటోగా దీన్ని కేసులు తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేయాలని మీడియా ముఖంగా కోరుతున్నాము. పేపర్ ముఖంగా కూడా మరి వారికి అర్జీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నూజివీడులో ఈ పాంప్లెట్లు చదివిన తర్వాత టీడీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు మా నాయకుడి మీద వేసారని వాళ్ళు, మేము వేసామా అని చెప్పి వాళ్ళు కొట్టుకుంటే శాంతి భద్రతకు విఘాతం కలిగితే ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారు? ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారని చెప్పారు కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. కూడా దీని మీద విచారణ జరపమని కూడా గౌరవంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, అయ్యా ఈయన మోసాలు మీరు చెప్తారు, అవి ఏవి కూడా మీరు రుజువు చేయలేరు. కానీ మేము చెప్పమా? మీరు రుజువు చేసే చెప్పమా? ఈ మున్సిపాలిటీలో మీరు ఎంత దారుణం చేస్తున్నారు. ఈ మున్సిపాలిటీలో కాంట్రాక్టులు పనిచేసే ఉద్యోగుల యొక్క డబ్బులు ఎన్ని నెలలకి ఇస్తున్నారు? ఈ డబ్బులు ఎవరు తింటున్నారు? వాటర్ ట్యాంకులు పెడితే దాంట్లో కమిషన్ కూడా ఎమ్మెల్యే గారు మీ కుమారులు మీ నాయకులు తీసుకోవట్లేదా? దీన్ని మేము రుజువు చేయమంటారా? మీకు దమ్ముంటే చెప్పండి, మేము రుజువు చేస్తాం. మీరు బహిరంగ చర్చకు సిద్ధమైతే మేము చిన్నగాది మోచట రమ్మంటారా? ఏ ప్లేస్ చెప్తారో అక్కడికి వస్తాం. ఈరోజు దళితుల మీద ఇంత ప్రేమ ఉంది, పార్థసారథి గారికి దళితుల మీద ప్రేమ ఉంది అంటున్నారు. మరి ఆయనకి ప్రేమ ఉంది, బడుగు బలహీన వర్గాల మీద, అన్ని వర్గాల మీద ప్రేమ ఉంది. కానీ మీకు కొన్ని వర్గాల మీదే ప్రేమ ఉంది, మా దళిత గిరిజనుల మీద ప్రేమ లేదు. మీకు నిజంగా దళిత గిరిజనుల మీద ప్రేమ ఉంటే ఏఎంసీ చైర్మన్ చేయలే వేయలేదు. అది కాదు, ఇంకోటి చెప్తున్నానండి, బ్రేకింగ్ న్యూస్.
డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అంటరానితనం లేని ఈ భారతదేశాన్ని చూడాలనుకునే ఈ ప్రజానీకంలో రాజ్యాంగ విరుద్ధంగా మా యొక్క సెంటు భూములు ఇచ్చిన భూముల్ని అటవీ ప్రాంతంలో ఇచ్చారండి. డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత నివాస యోగ్యం లేని నివాస యోగ్యం లేని ఇళ్ల స్థలాలను ఇచ్చిన ఘనత దళిత ద్వేషి, దళిత ద్రోహి మీరు కాదా అని చెప్పని అడుగుతున్నా. ఎందుకంటే అన్ని వర్గాలకి ఎక్కడైనా ఇవ్వండి, అన్ని వర్గాలకి ఇస్తే సమానత్వం కలిగినట్టు. కానీ మాలా మాదిగలను మాత్రమే ఊరికి బయట రేగుంట ఎనభై ఏళ్ళు అవుతుంది ఇప్పటికి డెవలప్మెంట్, కానీ ఊరికి మధ్యలో పట్టణానికి మధ్యలో భూములు ఇవ్వటంలో మీ మీకు మా దళితుల మీద ఎంత ప్రేమ ఉందని చెప్పని, ఎంత మీరు దళిత ద్రోహి అని, ఎంత దళిత ద్వేషని, ఇది కాదా నిదర్శనం, ఇది చాలదా మీకు రుజువు అంటాకని చెప్పని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నా, విఘ్నులైన నూజివీడు ఓటర్ మహాశైలారా, నూజివీడు ప్రజలారా గమనించండి. ఇది ఎన్నికల రణరంగంలో ఓడిపోతామని తెలిసి ప్రతాపప్పారావు గారు వారి కుమారులు వారి కింద ఐపీ పెట్టిన ఐపీ పెట్టి అనేక కుటుంబాల్ని నాశనం చేసిన కోటగిరి సందీప్ అనే వ్యక్తి యొక్క ఆధ్వర్యంలో ఈ పాంప్లెట్ వేయడం జరిగింది. మేము రుజువు చేస్తాం, అది మీ సోషల్ మీడియాలో ఉంది, పెనమలూరులో బృందం వెళ్ళింది. అందుకనే ఇది మీరు గమనించండి, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. ఓటు పడదు, మేము ఓడిపోతున్నామని గమనించిన వైసీపీ ఎమ్మెల్యే గారు వారి బృందం ఈ విధంగా తప్పుడు కథనాలతో నిరాధారమైన అవాస్తవమైన మ్యాటర్ని పాంప్లెట్ ద్వారా వేసి పంపించడం గమనించండి, బుద్ధి చెప్పండి. మీరు మార్పు చెందటానికి నూజివీడు నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల ముప్పై మంది ఓటర్లు, ముప్పై వేల మంది ఓటర్లు సిద్ధమయ్యారు. భారీ మెజార్టీతో సైకిల్ గుర్తుని గెలిపించడానికి అన్ని వర్గాలు ఏకతాటి మీద వచ్చినాయి. ఇది గమనించిన ఎమ్మెల్యే గారు వారి కుమారులు చేసిన కుట్ర, దయచేసి దీన్ని మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నా, నమ్మకండి, ఇది అబద్ధం. ఇది రుజువు చేస్తే మా నాయకుడే నేను తప్పు ఒప్పుకుంటా అని చెప్పి వస్తారు. దమ్ముందా మీకు? ఈ సందర్భంగా మా నాయకుడి ద్వారా బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి సవాలు విసురుతున్నా. మీరు కోరుకున్న ప్లేస్లో మేము రాకపోతే కబడ్దార్, మేము రాకపోతే మీకు సలాంగిరి కొడతాం, మీరు రాకపోతే మీరు మీ ఓటమిని తప్పక మీడియా ముఖంగా ఒప్పుకోమని ప్రజలందరూ గమనించి దయచేసి ఇలాంటి తప్పుడు వార్తల్ని నమ్మొద్దు. ఇంకా కొద్ది గంటల్లో మాత్రమే మరి ఎన్నికలకి మీరు ఓటు వేయాలి. మీరు అనుకున్న ప్రకారంగా ఈ నూజివీడు నియోజకవర్గంలో మార్పు రావాలి, నూజివీడు నియోజకవర్గ అభివృద్ధి కావాలని ఏ విధంగా అయితే మీరు కోరుకొని సిద్ధమై ఉన్నారో ఆ విధంగా సైకిల్ గుర్తుకు ఓటేయండి, పార్థసారథి గారిని గెలిపించండి. నిజమైన నాయకుడు, మన అందరికీ అన్ని వర్గాల వారికి ఉపయోగపడే వ్యక్తి పెనమలూరులో మూడు సార్లు అభివృద్ధి చేసి ఇక్కడికి కావాలని నూజివీడు అభివృద్ధి చేయాలని వచ్చిన నాయకుడిని గుర్తించండి. మీ ఓటుని, మీ రెండు ఓట్లని ఎమ్మెల్యే అభ్యర్థికి, టీడీపీకి, ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ గారికి వేసి మీరు అనుకున్నట్టుగానే మారొద్దు, అట్లా వేసి గెలిపించండి. ఇరవై ఏళ్ళలో చేయని ఈ వైసీపీ ఎమ్మెల్యే గారు చేయని అభివృద్ధిని ఐదేళ్లలో తప్పక చేసి చూపిస్తాం, లేకపోతే మమ్మల్ని నిలయమని చెప్పని ఇంకొక మాట చెప్తున్నా సార్. మా ఎమ్మెల్యే నాయకుడు నా లోకల్ అంటారు, మేము లోకలే కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము లోకలే కదా. మీరు ఈ ఐదేళ్లలో అభివృద్ధి చేయకపోతే మమ్మల్ని నిలబెట్టండి, మేము చేయలేకపోతే ఈ నూజివీడులో వెళ్ళిపోతామని చెప్పి కూడా శంషేరుగా మీకు సవాలు విసురుతున్నాం. మీకు దమ్ముంటే బహిరంగ చర్చకి సిద్ధంగా ఉండి మీరు దళిత ద్రోహి కాదు, దళిత ద్వేషి కాదని చెప్పంటే రుజువులతో మీరు రండి, రుజువులతో నేను వస్తా. కాబట్టి ప్రజలారా గమనించండి, ఇది ఎలక్షన్ల స్టంటు. ఈ స్టంటులో వైసీపీ ఎమ్మెల్యే నూజివీడు ఎమ్మెల్యే గారు ఓడిపోయారని అన్ని సర్వేలో వచ్చింది. ఆ సర్వేల్ని మార్చాలి ఈ కొద్ది గంటల్లో అనేది ఒక డ్రామా, ఇదొక తప్పుడు ప్లే. కాబట్టి దీన్ని గమనించండి. విజ్ఞానవంతులు, వివేకులు నూజివీడు ప్రజలు గమనిస్తారని ఆశిస్తూ తప్పకుండా మీరు మాత్రం నూజివీడులో టీడీపీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించి మీ నూజివీడు, మన నూజివీడు అభివృద్ధిని కాంక్షించమని, ఒక్కసారి అవకాశం ఇవ్వమని, ఒక్కసారి మార్పు తీసుకురామని మిమ్మల్ని రెండు చేతులు జోడించి వేడుకున్నా. Thank you. ఒక విషయం ఏంటంటే దళితుల్ని ఈరు మేము నెహ్రూపేట కానీ సుంకూలు కానీ ఈ ఎమ్మెల్యే గారి యొక్క వైసీపీ ఎమ్మెల్యే గారి సొంత ఊళ్ళు సొంత ఇల్లునే చెప్పుకునే నెహ్రూపేటలో అక్కడ పనిచేసే వ్యక్తి వాళ్ళ ఎస్టేట్లో ఉండే ఒక పని మనిషి అమ్మాయిని అక్కడ పనిచేసే థియేటర్లో పనిచేసే నా మేనల్లుడు, అంటే వరుసగా మాత్రమే మేనల్లుడు అయ్యే పడుగు సురేష్ అక్కడ పనిచేస్తుండగా వీళ్ళిద్దరి మధ్య లవ్ వ్యవహారం జరిగిందని ఎస్టేట్లో ఉన్న మా అమ్మాయిని నువ్వు ప్రేమించే ధైర్యం అని చెప్పని థియేటర్లోకి తీసుకెళ్ళి వేణుగోపాల అప్పారావు గారు బెదిరించటం, కోటగిరి సందీప్ అనేవారు బెదిరించటం వాస్తవం కాదా? ఆ బెదిరింపు వల్ల మీరు చంపేశారో, అతను చనిపోయాడో, విజయవాడ కృష్ణానదిలో చనిపోతే మొట్టమొదటి ఫోను కోటగిరి సందీప్ అనే వ్యక్తి ద్వారా వాళ్ళ కుటుంబానికి వెళ్ళింది. ఆయనకు ఒక్కడికే ఎలా తెలుసు ఇది మీరు చంపిన హత్య అని చెప్పి మేము చైతన్యమయ్యి మరి ధర్నాకు దిగుతుంటే వాళ్ళ కుటుంబాన్ని పిలిచి మీరు డబ్బిచ్చి రాజీ చేసుకున్నది వాస్తవం కాదా? అంటే మా దళితుల్ని చంపి మా దళితుల్ని చంపి మిమ్మల్ని నమ్ముకున్న దళితుల్ని చంపి దళితులని గౌరవించకుండా చేస్తుంటే ఇంకా మా దళితులు గిరిజనులు మీకు ఓట్లు వేయాలా? ఇది దళిత ద్రోహి కాదా?
ఇది రుజువు చేయగలరా? మేము రుజువు చేస్తాం. వాళ్ళ కుటుంబాన్ని రాజీ పరిచారా లేదా? మా పేట మొత్తం, మా వార్డు మొత్తం ఈరోజు గగ్గోలు పెట్టి అడుగుతుంటే అది తెలిసిన మీరు ఎప్పుడు వచ్చే వేణుగోపాలప్పారావు గారు ప్రచారానికి ఎందుకు రాలా? ఇది నిలదీస్తారని రాలేదు, ఇది నిజం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. దయచేసి గమనించమని కూడా కోరుతున్నా.
పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతున్నా అండి. ముందుగా నూజివీడు ప్రజానీకానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. శారద గారికి కమ్మవారి మీద ద్వేషం అని కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది. మేము ఉయ్యూరు మున్సిపల్ చైర్ చైర్మన్గా కమ్మవారు, అదేవిధంగా కంకిపాడు మండలం నుంచి తుమ్మల బుడ్డి గారు కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా చేయడం జరుగుతుంది. అదేవిధంగా తాతినేని పద్మావతి గారు కూడా కేడీసీసీ చైర్మన్గా కమ్మవారికి ఇవ్వటం జరిగింది. శారద గారు కుల మతాలకు అతీతంగా నామినేషన్ పదవులు అందరికి కూడా పార్టీకి కష్టపడి చేసిన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేస్తారని నూజివీడు ప్రజానీకానికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉయ్యూరు మున్సిపాలిటీలో కాంట్రాక్టర్ వర్కర్లు ఇద్దరే చేస్తున్నారని పేర్లు చెప్పడం జరిగింది. వర్క్స్ అనేక రకాలుగా చాలామంది అన్ని క్యాస్టుల వారు చేయటం జరుగుతుంది. అదేవిధంగా లేవు అంటేనే శారద గారు పెనమలూరు నియోజకవర్గం మూడు సార్లు గెలిచి చాలా అభివృద్ధి చేశారు. మాకే ఉంటారని అనుకున్నాము, కానీ ఇక పార్టీ కొన్ని కారణాల వలన నూజివీడు తీసుకురావడం జరిగింది. మీరందరూ కూడా ఆయనకు ఓటేసి గెలిపించుకుంటే న్యూజు నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని ప్రజలందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జనసేన
నా పేరు మరీ శివరామకృష్ణ, జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు నూజివీడు ఎమ్మెల్యే అలాగే ఆయన కొడుకు వేణుగోపాల్ అప్పారావు అప్పారావు గారు నూజివీడు రాజకీయ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రత్యక్ష పార్టీ అభ్యర్థి మీద, ఎమ్మెల్యే అభ్యర్థి మీద ఒక నీచ రాజకీయానికి తెరదీశారు. అది ఈరోజు ఒక కరపత్ర రూపంలో మొత్తం కూడా పెనమలూరులో సారథి గారు ఏదో దోచుకున్నారు, భూ బకాసురుడని, అట్లాగే కొన్ని కులాలకి అక్కడ అన్యాయం చేశారని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం నూజివీడులో చేశారు. వాళ్ళు ఏదైతే రెండు సామాజిక వర్గాలని ప్రధానంగా అక్కడ కరపత్రంలో వేశారో, ఒకటి నూజివీడు మొత్తం కూడా అంతకు ముందున్న చౌదరి కమ్యూనిటీలో మొత్తం కూడా ఐక్యతగా పనిచేస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం ఐక్యతతో పనిచేస్తున్నాన్ని జీర్ణించుకోలేక వాళ్ళని ఈరోజు దూరం చేయటం కోసం, వాళ్ళని శారద గారికి దూరం చేయటం కోసం ఈరోజు ఆ వర్గాన్ని దూరం చేయడం కోసం ఈరోజు ఆ చౌదరి కమ్యూనిటీకి సంబంధించి అక్కడ ప్రస్తావించారని చెప్పి మేమంతా కూడా అభిప్రాయపడతా ఉన్నాం. అలాగే ఎస్సీ కమ్యూనిటీ నియోజకవర్గంలో ఏదైతే మార్కెట్ యార్డ్ చైర్మన్ భర్తీ చేయలేదో దాని మీద అసంతృప్తిగా ఉంది. ఆ వర్గాలను దగ్గర చేసుకోవడం కోసం ఈ రెండు వర్గాలని ఆ కరపత్రంలో మెన్షన్ చేశారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అలాగే వీళ్ళు ఏదో మొత్తం అక్కడ గూడు పుటాని చేసి ఏదో మసిబుసి మారేడుకాయ చేసినట్టు ఒక పాంప్లెట్ ఈరోజు రిలీజ్ చేశారు. దీనికి కారణం ఏంటంటే నూజివీడు నియోజకవర్గ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, నూజివీడు నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారు. నూజివీడు కోట పదమూడో తట్టుకోలేని ఎమ్మెల్యే ఈరోజు ఆ విధంగా కరపత్రం వేశాడని చెప్పి మేమంతా కూడా భావిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఆయన అప్పుడు సారథి గారి గురించి అవాకులు చవాకులు పేరుతో కరపత్రాలు వేశారు. మీ చరిత్ర నూజివీడు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు. కొన్ని విషయాలు ఈరోజు మీ ముందుకి మేము ప్రస్తావన చేయదలిచాం. నూజివీడు త్రిబుల్ ఐటీలో ఎన్ని ఉద్యోగాలు మీ కొడుకు అమ్ముకుంటున్నాడో నూజివీడు ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే అక్కడ కాంట్రాక్టులు మీరు కమిషన్ తీసుకొని ఎవరెవరికి ఇస్తున్నారో నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. అడవినెక్కలం జగనన్న కాలనీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడికి చెందినటువంటి భూముల్ని ఎక్కువ ధరకి కొనుగోలు చేసి ఈరోజు అక్కడ జగనన్న కాలనీ నిర్మాణం చేసిన విషయం ఆగిరిపల్లి మండలం ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే టౌన్లో జగనన్న టౌన్షిప్ పేరుతో ఏదైతే ఉందో అది నలభై ఎకరాలు నలభై లక్షలకే ఈరోజు Seelam Ramu Y S R C P town party నాయకుడి ద్వారా కొనుగోలు చేసి దాన్ని నలభై లక్షలు కొనుగోలు కొనుగోలు చేసిన దాన్ని ప్రభుత్వానికి డెబ్బై ఆరు లక్షలకి మీరు కొటేషన్ పంపించిన మాట నిజమా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అలాగే గొడుగువారి గూడెంలో చిన్న నారాయణరావు అనే ఆర్యవైశ్య ప్రముఖుడి భూమిని నువ్వు ఎమ్మెల్యే, నువ్వంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కొడుకు కాజేయటానికి చూసింది నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే నూ నూజు వెంకటాయపాలెం, నూజివీడు మండలం వెంకటాయపాలెంలో వాళ్ళ ప్రధాన అనుచరుడు సోషల్ మీడియా ఇన్ఛార్జిని అని చెప్పి పోజు కొట్టేవాడు టేకు చెట్లు దొంగతనం చేస్తే అతన్ని కమిషన్ తీసుకొని ఆ టేకు చెట్లు దొంగతనంలో వేణుగోపాల్ అప్పాలరావు ఎమ్మెల్యే కొడుకు కాపాడింది నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే నూజివీడు మున్సిపాలిటీలో వాటర్ ఏదైతే ఈరోజు ప్రజలకి సప్లై చేయాల్సి ఉందో ఆ వాటర్ని ఈరోజు హోటల్స్కి అమ్ముకుంటుంది నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఆశీలు కాంట్రాక్టుకు సంబంధించి ఈరోజు రెండు రూపాయలు ఐదు రూపాయలు వసూలు చేయాల్సిన చోట వంద రూపాయలు రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్న మాట నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఇలాంటి మన సుంకొల్లు గ్రామంలో పలగాని జమలయ్య అని చెప్పి అతని పొలాన్ని ఎకరన్నర పొలాన్ని కా లీజుకు తీసుకొని అక్కడ కంకర పోసి ఈ రోజు కూడా కాన్ అది కంకర ఖాళీ చేయకుండా ఆ పలగాని జమలకి చెందినటువంటి పొలాన్ని నీ వేణుగోపాల్ అప్పారావు గారు ఆక్రమించుకుంటానికి చోటుంది, నిజం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈరోజు మీ కింద ఇన్ని తప్పులు పెట్టుకొని నీతిగా నిజాయితీగా ఈరోజు రాజకీయాలు చేస్తున్నటువంటి సారథి గారి మీద పాంప్లెట్ వేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఊరు పేరు లేని వారితో ఈరోజు పాంప్లెట్ వేశారు. ఈరోజు మేము సవాల్ చేస్తూ ఉన్నాం, మేకా ప్రతాప్ అప్పారావుకి నిజంగా పౌరుషం ఉంటే, మేకా ప్రతాప్ అప్పారావుకి నిజంగా దమ్ముంటే, మేకా ప్రతాప్ అప్పారావు నిజంగా మగ పుటక పుడితే చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో ఆ ఆధారాలతో ఏదైతే మీరు కరపత్రంలో వేశారో అవి నిరూపించడానికి రావాలని చెప్పి మేము సవాల్ విసురుతా ఉన్నాం. మా సవాల్ని స్వీకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాట్లాడితే నువ్వు తొడగొడుతున్నావు కదా, ఇప్పుడు మేము తొడగొడతాం. ఆ తొడగొట్టిన దానికి నువ్వు సవాల్ స్వీకరించి చిన్నగాంధీ బొమ్మ సెంటర్కి వచ్చి ఆ ఆధారాలతో నువ్వు నిరూపించు. మా నాయకుడు కూడా నీకు ఏం చేశాడో పెనమలూరులో అభివృద్ధి చెప్పడానికి సారథి గారు కూడా చిన్నగాంధీ బొమ్మ సెంటర్కి వస్తారు. మా సవాల్ని స్వీకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము అందరం కూడా తొడగొడతాం. ఆయన తొడగొడుతున్నాడు కదా, మేము కూడా తొడగొడతాం.
నా తొడ కొంచెం పైకి లేవండి.
వన్ టూ త్రీ అనగానే
ఆగండి, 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 ఆగండి.
నాకు రమేష్.
నా లేపుకోండి.
one two three four.